లౌకికవాదాన్ని, లౌకికవాదాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని ఖండించండి. దళిత, బడుగు, బలహీన వర్గాలపై జరుగుతున్న దాడులను వ్యతిరేకించండి. మైనార్టీపై జరుగుతున్న దాడులను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత, మైనారిటీ, గిరిజన, బలహీన వర్గాల మీద సామాజిక రాజకీయ దాడులు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నాయి. భారతదేశ చరిత్ర ఒక ప్రత్యేకమైనది. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఒక విశిష్ట జాతి. ఇలాంటి విశిష్ట జాతి పలు సంస్కృతుల్ని, పలు భాషల్ని సమన్వయం చేసుకుంటూ అభివృద్ధి చెందుతున్న దేశం. దేశాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. దళిత, మైనారిటీ, బలహీన గిరిజన వర్గాలతో పాటు ఆర్థికంగా అన్ని వర్గాల ప్రజలకి ఈ దేశంలో రాజ్యాంగం కల్పించిన సంపూర్ణ హక్కులు సాధించేదాకా సిపిఐ పేదల పక్షాన నిలబడి పోరాడుతుంది. ఈ ఆత్మ గౌరవం కోసం రానున్న రోజుల్లో మరింత ఆందోళనలు చేసి, పేదలను ఐక్యం చేసి, రాజ్యాంగ హక్కుల్ని కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
BJP అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల పరంపర కొనసాగుతూ ఉంది. ఈ పరిస్థితిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి జాతీయ మహాసభల్లో ఈ దాడులకు వ్యతిరేకంగా మరి పోరాటం చేయాలని, దాంట్లో భాగంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాం. దాంట్లో ఏదైతే మరి దేశవ్యాప్తంగా కూడా జనగణన జరగాలని, జనగణనలో కులగణన జరగాలని, కులగణనతో పాటు ఏదైతే రేషియో ఉందో, ఎవరెవరు మరి ఎంత రేషియో ఉందో దానికి తగ్గట్టు రిజర్వేషన్లు అమలు జరపాలని, అట్లాగే కొత్త ఉద్యోగాలకే కాకుండా మరి రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లు పక్కాగా వాళ్ళ జనాభా రేషియో ప్రకారం ఆ రిజర్వేషన్లు అమలు జరపాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంట్లో.
సామాజిక న్యాయం, ఆత్మగౌరవం పేరుతో ఈరోజు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ సమితి పిలుపులో భాగంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలపై జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ధర్నాలు పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క ధర్నా సందర్భంగా గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ